Hi friends, welcome back to my channel. మనం శివరాణి గారి గార్డెన్ కొంత భాగం మాత్రమే చూసామండి, ఇంకా ఉందండి. మనం చూడాల్సిన కొద్దీ చూడాలనిపించేలా ఉంటాయండి మొక్కలైతేను. ఇప్పుడైతే మనం మిగతా మొక్కలన్నీ చూద్దామండి.
మాన్స్టెరాలో బోల్డ్ అండ్ వెరైటీలు ఉంటాయండి.
మానిస్టర్లోనే ఇదో వెరైటీ. ఆహా.
బోల్డ్ అండ్ వెరైటీలు ఉంటాయి మాన్స్టెరాలో. అసలు దీంట్లో చూడండి, ఇగో దానిమ్మ మొలిసింది, ఈ మామూలు తోటకూర, బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం ఎల్లో కలర్ వచ్చేయంటండి ఆకులు ఇవి.
ఎండకండి, ఎండలకు అట్లా
ఎండకేనా?
ఇదిగోండి, ఇది తెలుసు.
ఇదొకటి.
ఈ కుండీలో మెడిసినల్ ప్లాంట్ ఉందండి, తెల్లగలిజేరు. చూసారా ఎంత చక్కగా హెల్తీగా ఉందో. మనం పప్పులో వేసుకుని వాడుకోవచ్చండి, చాలా మంచిది. పక్కనే క్యాక్టస్ ఉంది చూడండి, క్యాక్టస్ ఫ్లవర్స్ కూడా ఎంత అందంగా ఉన్నాయో. ఆహా, ఇది కూడా వెరైటీ.
ఇదిగోండి, ఇవి నేను చేసుకున్నాయి.
<laughs> మీ ఆర్ట్ అండి ఇది. అంటే ఇది దేంతో చేశారండి?
అది ఆయిల్ క్యాన్స్ అండి. మన సఫోలా అని ఇట్లా ఆయిల్స్ ఉంటాయి చూడండి, 5 లీటర్లు అయ్యి.
ఓ ఆహా, ఆయిల్ క్యాన్స్తో ఇంత బాగా చేశారండి. ఇవి హ్యాంగింగ్, ఇవన్నీ
ఇవన్నీ హ్యాంగింగ్.
హ్యాంగింగ్.
ఇక్కడి నుంచి అటు నుంచి చూపించుకుంటా ఇదే చుట్టూ ఉంటాయండి మొత్తం.
అదే శివరాణి గారి గార్డెన్లో ఈ మొక్క బాగాలేదు, ఆ మొక్క బాగుంది అనడానికి లేదండి. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. మనకి ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, అయినా కూడా మొక్కలన్నీ చూడ ఫ్రెష్గా మనకి పలకరిస్తున్నట్లే ఉన్నాయండి. చూడండి, ఇదంతా శివరాణి గారి ఆర్ట్. ఈ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటివన్నీ కూడా రేర్ వెరైటీస్ పెంచుతున్నారండి. ఇదో
ఇది
ఇది అసలు అంటే దానిది కాడ వెరైటీగా
రకం కోలిస్ అనుకుంటా.
ఏమో మరి నేను
ఉన్నది.
ఇది ఒక వెరైటీగా ఉందండి.
రెండు విడివిడిగా కొనుక్కొచ్చి పెట్టినాయే.
ఇది వేరే అది వేరుగా ఉంది కదా.
వెరైటీగా ఉంది, బాగుంది, చాలా బాగున్నది.
రెండు వేరుగా పెట్టుకోండి. ఇది జీజీ ప్లాంట్ అంటారు చూడండి, ఇది గ్రీను, నాకు బ్లాక్.
ఇది చూడండి, దీని ఆకు డిఫరెంట్ లవ్ సింబల్. అవును అవును.
నా దగ్గర జెడ్ ప్లాంట్ ఈ కలర్ ఉంది.
లేకపోతే చిన్న మొక్క కావాలంటే ఇక్కడ చిన్నది ఒకటి ఉంది, అది తీసుకోండి.
ఓకే ఓకే, అది గ్రీను, ఇది
జెడ్ ప్లాంట్లో ఈ కలర్
ఇందాక క్యాక్టస్ ఇది కూడా అంతే చిన్నది.
బాగుందండి. క్యాక్టస్ చిన్ని కుండీల్లో, ఇవన్నీ చిన్న చిన్న కుండీల్లో పెట్టారండి. ఇక్కడ చూడండి, మనకి ఒక సుందరమైన దృశ్యం కనిపిస్తుందండి. చూసారా, బుద్ధుడిని పెట్టారండి. ఈ చుట్టూ ఈ మొక్కలు ఇవన్నీ ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి. కన్నులు పంటగా లేదండి. క్యాక్టస్లు అలాంటివన్నీ. ఇది ఫిష్ బోన్ క్యాక్టస్. అలాగే గుమ్మానికి ఇటువైపు కూడా పెట్టారండి. చూడండి ఎంత చక్కగా ఆ మనీ ప్లాంట్ అల్లించారో. ఈ పక్కనేనేమో ఇదండి కలబంద కూడా చిన్నదండి. ఇది చూసారా, ఈ క్యాక్టస్ చూడండి ఎంత భలే వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. రకరకాలన్నమాట, కలర్స్ కలర్స్గా చక్కగా ఆవిడ పేర్చిన విధానం కానీ అవి పెంచే విధానం కానీ చాలా బాగుందండి. మొక్కలు చూస్తుంటే మనకి వదిలి రాబుద్ది అన్నమాట, అలా ఉంది. ఇదో రకం క్యాక్టస్ ఏనుగుల్లో పెట్టారు ఇక్కడ.
అసలు చూడండి, ఇది అదొక రకంగా ఉన్నది, బాగుంది.
అది కూడా వెరైటీగా ఉందండి.
ఇదొక రకం క్యాక్టస్.
ఇదే రకం క్యాక్టస్ మధ్యలో ఎల్లో వచ్చింది చూసారా, చుట్టూనేమో ఆరెంజ్ కలర్ వచ్చింది.
అదే అదే.
ఇది వెరైటీగా ఉంది.
ఓ ఫ్లవరు నా రాబోతుందేమో.
ఫ్లవర్ ఏమన్నా రాబోతుందేమో, అంతే అంతే. నేను అలాగే అనుకున్నానండి. ఇంత అందమైన గార్డెన్ చూడడం చాలా అదృష్టం అని నేను మా ఫ్రెండ్ అనుకున్నాం. హ్యాంగింగ్ బాస్కెట్స్. ఇక్కడ కూడా కొబ్బరి తాడుతో ఇలా క్రీపర్ పరగడానికి కట్టారు శివరాణి గారు.
మొక్కలు
స్నేక్ ప్లాంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి బాబు.
చాలా ఉన్నాయండి, మనకి తెలియనివి బోల్డు ఉన్నాయి సుధ గారు.
ఆ, అదే కదా.
ఇది చూసారా, ఇది లిల్లీ అదేంటంటారు దానిలో వచ్చింది చూసారా, మధ్యలో ఇట్లా వెరైటీగా.
అవునవును. ఆ.
చిన్న చిన్న డబ్బాల్లో కూడా చూడండి ఎంత చక్కగా పెట్టారు. మొక్కల్ని పెంచడం కూడా ఒక కళేనండి అసలు. ఎందుకంటే అండి మొక్కలు పెంచేస్తాం అందరం కూడా, ఇప్పుడు నేను పెంచుతానండి. కానీ ఇలా తీర్చిదిద్దడం, మనం చూడడానికి ఒక ఆర్టిస్టిక్గా అందంగా కనిపించేలా ఎంత చక్కగా పెట్టారోనండి. చూసారండి, చిన్న ఒక పుల్లతో దానికి సపోర్ట్ ఇచ్చారు క్యాక్టస్కి. ఈ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి లిప్స్టిక్ ప్లాంట్స్ అన్నారండి. ఇదిగోండి పుల్ల సపోర్ట్ ఇచ్చారన్నాను చూసారా క్యాక్టస్కి, ఇదేనండి. ఇక్కడేమో కొబ్బరి తాడుతో క్రీపర్ అనమాట. ఇది కూడా ఏదో క్యాక్టస్సేనండి, ముళ్ళున్నాయి. డ్రాగన్లో కలర్ లాగా ఉందండి ఇది కదా.
ఉమ్. అది అదొక డిఫరెంట్ వైట్గా కనిపిస్తుందండి.
ఇదో రకం ఫెర్న్, వైట్గా ఉంది, వైట్గా కనిపిస్తుంది. ఇది మనీ ప్లాంట్.
అది మామూలుగా నార్మల్ మనీ ప్లాంట్ అండి.
ఇది
ఇది స్పైడర్ ప్లాంట్లు అండి. ఇది ఒకటి గ్రీన్ ఇది.
ఈ స్పైడర్ ప్లాంట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నదండి. ఇది డిఫరెంట్గా ఉంది, నేను చూడలేదు.
లేదండి, అది ఇది ఒకటేనండి.
కాదండి, నా దగ్గర ఉన్నది.
స్పైడర్. ఆహా, అది అలా గుత్తి అలా పెడితే మొక్క వచ్చేస్తుందండి.
ఆ, అంతే.
దీనిది చిన్నదండి.
స్పైడర్ ప్లాంట్
ఇది తీసి పెడితే వచ్చేస్తుందండి ఇక్కడ.
ఓ ఆహా,
ఇదిగోండి స్పైడర్ ప్లాంట్, ఇదిగోండి ఇదొక వెరైటీ ఉందా, ఇదొక వెరైటీ ఉందా, అదిగోండి.
రెండు ఒకటే కదండి,
ఈ రెండు ఒకటేనండి.
ఒకటే అంటారా?
ఒకటేనండి. దాంట్లో లేదండి, ఇది పెద్ద కుండీ అయ్యేటప్పటికి పెద్ద కుండీ కదండి, అదేమో చిన్న కుండీ అయ్యే.
అంటే గ్రీన్ కలర్లో డిఫరెన్స్ ఏమో అనుకుంటున్నాను. ఇది కొంచెం లిల్లీ లాగా మనకి సారలు కనిపిస్తూ ఉన్నాయి. ఓహో, ఓకే ఓకే.
పెద్ద కుండీలో పెద్దదిగా అయితే చిన్న మొక్క పెడితే.
అయితే
చూసారండి మా వాదన. ఎందుకంటే మొక్కలు చూస్తే కన్ఫ్యూజ్ అయిపోతున్నామండి. ఇన్ని రకాల మొక్కలు ఒక చోట చూసేసరికి అవి మేము చూసినవే చూడలేదని, చూడనివి చూసామని, రెండు ఒకేలాంటివని, ఒకేలాంటివి కాదని నేను మా ఫ్రెండ్ ఎలా వాదించుకుంటున్నామో చూడండి. ఇదైతే తమలపాకండి, చూడండి ఎంత బాగుంది,
కాపు నచ్చింది తెచ్చుకున్నాను అంతే.
చాలా వెరైటీగా ఉంది.
మనకి నర్సరీలో కూడా చవటలేదండి, ఏ మొక్క అయిన చవటలా.
అవునవును.
ఈ పువ్వులు భలే ఉన్నాయండి,
పూలు కూడా చాలా చాలా అందంగా ఉంటుంది.
<laughs> చాలా బాగున్నాయండి.
నాకు బాగా ఇష్టం ఇది.
ఓకే, అయితే దీన్ని వెరిగేటెడ్ స్పైడర్ ప్లాంట్ అంటారా అండి?
<laughs>
ఓ Okay okay.
అవునండి.
లేదు, నా దగ్గర ఇంకోటి ఉంది.
ఇందులో వెడల్పుది మీ దగ్గర ఉన్నది.
అవును, ఇంకా వైట్
ఆకు అదేనండి, వ్రణపాల చెట్టులాగా ఉంది ఆకు.
కాదు కాదు, ఇది కలాంచియానండి.
కలోంచి రెడ్ది,
ఓ కలోంజి రెడ్ అండి. <laughs> సారీ సారీ, నాకు రణపాల గుర్తు.
ఇది కూడానండి పూసేదేనండి ఇది కూడా.
అది రెడ్డే, ఇది కూడా రెడ్డే.
కానీ అదో వెరైటీగా ఉంది కదండి చెప్పాలంటేను.
ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి.
చాలా డిఫరెన్స్ అండి అది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది
ఎందుకున్నానండి ఇది పోతాయి, చాలా గ్రీనరీగా ఉండేదండి.
చాలా అందంగా ఉంటుందండి.
ముదిరిపోయే ఏంటో ఇదే ఇక్కడ నలుపు నలుపు వచ్చేస్తుందండి, ఎండిపోతాయింది.
ఇలా వినాయకుడిని చేసండి ఆయిల్ క్యాన్లతో.
దీంట్లో ఇది పెట్టా
కోలియస్.
కొలియాస్.
కోలియస్ పెట్టారు. ఇట్లా ఇటు కూడా వినాయకుడు.
ఇదేమో ఇది మార్బుల్ పోతాస్ అంటారు, మంచిది తీసుకుందరు కానివ్వండి. ఇది పువ్వు,
మళ్ళీ
చెట్టు అంటే 3 రోజులు ఉంటుందండి.
ఇదిగో మొగ్గ చూడండి.
అవునవునవునవును.
మాకు ఇటువరకు ఆ మూల మీద ఉండేదండి, అస్సలు
ఓకే.
ఇది కూడా చిలక తోటకూర.
ఓకే.
ఆ మూల మీద ఉండేది.
ఓకే. ఒకటి ఉన్నది.
పైన ఇంకా ఉండేలేండి, పైన ఉండే కొలియాస్ ఇంకా ఉండే.
పైన ఒక వెరైటీ. ఆహా! ఇదిగోండి వినాయకుడిని బాగా తయారు చేశారండి. క్యాక్టస్.
దాని పేరు నాకు నేను నిర్మల గారి దగ్గర నుంచి తెచ్చుకున్నాను.
ఈయన చెబుతారు, ఈయనకు వస్తుంది ఇది కూడా. అది కొద్దిగా లైట్గా ఉంటుంది.
ముళ్ళు ఉంటాయండి, లైట్గా ఉంటాయి. ఇది కూడా ఒక రకం క్యాక్టస్.
దీనికి పూలు వస్తాయండి, పూలు వస్తాయి దీనికి.
ఆహా! ఇవి కూడా పూలు వస్తాయండి.
ఇటు ప్రొద్దుల పూట ఎండ పడుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను.
పోలీసు ఇది కెలాడిమ్.
ఇదేంటండి?
కెలాడిమ్ కదా!
కెలాడియం.
కెలాడియం.
హ్మ్.
కోలియస్. ఇదండి
ఇదేం క్రోటన్ అండి. క్రోటన్ అది.
క్రోటన్ అండి ఇది.
క్రోటన్.
ఆ! ఇది పోలీసే ఇది.
అవి
ఇది గుంట కలవరాకు కోలియస్. ఇదో వెరైటీ. ఇది కూడా తయారు చేసినట్టున్నారు ఆయిల్ క్యాన్తో
ఇదేమో హార్ట్ బ్రేక్ కదా!
అవును, చేసింది
ఈ మొక్కని.
హార్ట్ బ్రేక్ కదా ఇది.
ఏది?
అదే పర్పుల్ హార్ట్ బ్రేక్ అంటారు.
అది నా దగ్గర కూడా ఉంది, నా దగ్గర ఉంది అది కూడా పర్పుల్దే. ఇదో రకం క్యాక్టసేనండి.
క్యాక్టస్.
ఇదేంటండి వెరైటీగా వచ్చింది ఇలా ఈ మొక్క?
అది సెన్స్వేరియా అండి.
ఏం పేరండి?
సెన్స్వేరియా, సెన్స్వేరియా.
సెన్స్వేరియా. ఓకే అండి. క్యాటిక్ బల్బ్.
అడీనియమ్స్ పైన ఉన్నాయి చూడండి.
అవి ఎడీనియమ్స్.
అమరలిల్లీ.
ఇది అమర్లిల్లీ. ఇది నా దగ్గర కూడా ఉందండి, దీని పేరేంటో తెలియదు.
అదే నేను తన దగ్గర నుంచి తీసుకున్నాను. ఇది గ్లాడియస్లు కదా!
ఏది?
ఇవి గ్లాడియస్.
గ్లాడియల్సా? ఆహా. ఇవన్నీ ఇవే.
హార్ట్ హార్ట్ బ్రేక్ కదా!
ఏంటండి వైలెట్ పేరేంటి అన్నారు మీరు? ఇది
పర్పుల్ హార్ట్ బ్రేక్స్ అంటారు కదా!
పర్పుల్ హార్ట్ బ్రేక్సా?
ఆ!
అంటే అవి చూస్తే బ్రేక్ అవుద్ది అంటారు హార్ట్. సరస్వతి ఆకండి ఇది.
కాదు, ఇది కాలీఫ్లవర్ ఇదేసినట్టు విత్తనాలు వేసారు.
ఓ క్యాలీఫ్లవర్ విత్తనాలు వేసారేమో. ఇవన్నీ ఏంటన్నారు? ఆర్కిడ్స్ కదా?
ఆర్కిడ్స్ ఆర్కిడ్స్ ఇవన్నీ.
ఆర్కిడ్స్.
ఆర్కిడ్స్ అండి అవి. ఇదిగోండి అది పసుపు పచ్చ పూలు ఓ గుత్తులు గుత్తులుగా పోస్తుంది చూడండి.
ఆర్కిడ్స్. ఆహా.
మొన్న కూడా మీరు యూట్యూబ్లో చూసిండ. మనకు షేరింగ్ థాట్స్ ఆమె ఉందండి, ఆమె పెడుతుంది చూడండి వాళ్ళ మామయ్య గారి
ఉన్నారు.
పెడుతున్నారా?
ఇంటి దగ్గరని.
కరెక్టే.
మీరు చూసారా ప్రహరీ గోడ మొత్తం అంతా.
అవును, క్యాట్స్ క్లా.
అదిగోండి అవేమో గ్రౌండ్ ఆర్కిడ్స్, ఇదేమో ఏషియాటిక్ బల్బ్స్.
Asiatic blood.
ఓ
కానీ క్యాక్టస్కి మనం ఎక్కువ పోషణ చేయక్కర్లేదు.
అసలు నేను నీడిపోయిన అసలు. ఇది కూడా రేలానో ఏదో అని అన్నారండి.
అదే కదా. ఇది కూడా క్యాక్టస్.
ఆహా! ఓకే. ఓకే.
ఇది రేలా ఇట్లా ఉంటుందండి, నాకు ఐడియా లేదు.
ఏదండి ఇదా? రేల కొంచెం లైట్ గ్రీన్గా ఉంటాయండి కాకులు.
మరి ఇదేంటిదో మరి ఇది కూడా ఆన్లైన్లో
మా ఇంటి దగ్గర ఉంది కదండి.
ఏమండి ఇది రణపాల అంటారా?
తెప్పించిన మొక్క.
ఇది
రణపాలండి అది.
ఓకే.
రణపాల.
ఓకే. మనకి చుట్టూ ఆకులు వస్తాయి.
ఇది క్యాట్స్క్లా
అదేంటి 1000 మదర్ ఆఫ్ 1000 అది.
మదర్ ఆఫ్ 1000 అది.
అది నా దగ్గర
అది తినొద్దు, ఇది తినాలి మనం.
ఇది తినాలి.
ఓకే.
అది ఉంది, రెండు ఉన్నాయి నా దగ్గర.
ఇదండి.
ఇదేంటండి? ఆహా,
ఇది కూడా మరి ఇదేంటో నాకు ఐడియా లేదు.
క్యాలీఫ్లవర్ లాగే ఉందండి.
కాలీఫ్లవరేనండి.
క్యాలీఫ్లవర్ కాదండి, క్యాలీఫ్లవర్ ఇట్లా రాదు.
మరి?
కాలీఫ్లవర్ ఆకు వేరండి.
మరి ఇదేంటంటారు?
లేదు మరి అది ఏంటిదో నాకు తెలియదు. ఏమన్నా పూలు వస్తుందో ఏదొస్తుందో, ఆకులే తింటారో ఏంటో నాకు తెలియదు.
ఏదో కూరగాయదే మరి మొత్తాన్ని. <laughs>
ఆన్లైన్లో తెప్పించాను కానీ నాకు గుర్తులేదండి. ఇది 6 సంవత్సరాల వయసు వీటికి.
క్యాక్టస్‌లు. ఆ! అబ్బా!
బోన్సాయ్ ఇటు ఇది వద్దులేండి, అది కాదులేండి, ఈ మూడే.
భలే ఉందండి మసాలా. ఆ! ఈ 3 6 సంవత్సరాలయిందండి.
ఇట్లేదు
ఇదేదో పువ్వు పూసేటట్టుగా కనిపిస్తుంది కదండి, నాకు ఐడియా రావట్లేదు.
మరి ఇదేంటి ఇట్లా వచ్చినాయి?
ఏదో బడ్స్ వస్తున్నట్టుగా ఉన్నదండి ఫ్లవర్.
బడ్స్ వస్తున్నట్టుండయి అది.
బడ్స్ వస్తున్నాయండి.
ఇదొక మొక్క అండి ఇది.
హ్మ్.
దీన్ని సీతమ్మవారి వాలుజడ అంటారు.
ఆ! జడలాగొస్తదండి. నేను జ్యోతి గారి గార్డెన్‌లో చూసాం మనం.
జ్యోతి గారికి ఉందా?
ఇలా జడలాగా ఉంది కదండీ! ఆహా! ఈ స్పైసెస్ మాత్రం బావుంది.
అది ఇది కదా ఇది
ఇది
ఇదేంటండి ఆకు ఇంత బావుంది?
ఇందాక మీరు అక్కడ చూసారు చూడండి, అదే
ఇందాక మీరు చూసారే అదే.
ఆహా!
నేను అంది, ఇది బాగుంటుంది, ఇది తీసుకుందరు కానీ ఉంది.
ఆ! చాలా బావుందిది.
ఇగో ఇది కూడా 8-9 సంవత్సరాల వయసు దీనికి.
వెరైటీగుంది.
ఓ
ఆ!
అదేంటో తెలియదు అసలు, భలే షార్ప్గా ఉంటాయి ముళ్ళు,
ఏమండి
చూడ్డానికి మాత్రం
మెల్లి తిరిగిపోతాయండి అది
చూడండి ఇది.
ఆ!
బాగా. ఇదండి.
ఓకే, మనకి బ్రయోఫిలం వచ్చినట్టు ఇందాక మనం చూసాం కదా, దీనికి అప్పుడు పూత వస్తుంది.
ఆ! అది ఇలా పైన పూలొచ్చాయి. ఆ!
ఇది అంజీరా.
ఇది అంజీరా?
ఏది అంజేరు కాదు, ఫిడేలు.
ఆ!
ఫిడేలు అంటారు చూడండి.
పిడేలా?
ఫిడేలండి.
ఇవేంటండి చిన్న చిన్న మొగ్గలొస్తున్నాయి? ఇవి మొగ్గలా?
ఇది మొగ్గలు కాదు, ఇది దాని పేరేంటి, చైనా బాక్స్ అంటారు చూడండి.
పిందెలా?
ఇప్పుడేమో దీన్ని ఏంటంటున్నారు,
చైన్స్ ఆఫ్ గ్లోరీనా?
ఏమో కాదు కాదు కాదు, చైన్స్ ఆఫ్ గ్లోరీ కాదు.
చైనా బాక్స్, దాన్ని ఏంటి మధుకామిని అంటున్నారు.
ఆహా, మధుకామినినండి.
మధుకామినీనా? ఆహా! మధుకామిని మొక్కండి. అదే ఇవన్నీ పూలొచ్చేస్తాయి అయితే మంచి.
అబ్బో ఎంత స్మెల్ అనుకున్నారు, అది బాగా ఉంటుందండి.
ఆ!
మొన్న నాకు గుడివాడ లక్ష్మణరావు గారు తెచ్చిచ్చారు ఇంకో మొక్క, ఆయన బాగా ఇష్టం అంట.
హుహు.
ఇగో ఇది వీళ్ళు ఇక్కడ ఇది ఆయన తెచ్చిచ్చారు.
ఆహా! ఇది మధుకామినేనండి? ఆహా! అవును. ఆయన ఫోటోస్ పెట్టారండి అది. ఆయన ఫోటోస్ పెట్టారివి మొన్న గ్రూప్‌లో.
ఇది మాది లోగడ మొక్క అండి.
ఆహా!
ఇది కూడా చాలా సార్లు సార్లుగా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి అది.
ఆ! చాలా అందంగా ఉందండి ఇది కూడా ఆకు.
ఏమండి ఇది విష్ణుకాంతం ఏదో అంటారు, అంతే అంటారు కదండి ఇవి.
వస్తున్నాం.
వైలెట్ కలర్‌లో పూస్తాయి. ఉంది నా దగ్గర కూడా.
ఇది రబ్బర్ ప్లాంట్లో ఇది ఒక రకం అండి.
ఆహా!
ఓకే అండి.
ఇందాక అక్కడ బ్లాక్ చూశారు కదా, ఇదో రకం.
అవును.
ఇంకోటి ఉండాలండి, చనిపోయింది, వైట్ వెరిగేటెడ్ రబ్బర్ ప్లాంట్, అది పోయింది.
ఆహా! వెరిగేటెడ్ కూడా ఉందండి రబ్బర్ ప్లాంట్‌లో. ఆహా!
మరి దీంట్లో ఇది వేరు, మళ్ళీ ఇది వేరండి.
ఆహా! ఇందులోనే 2 డిఫరెంట్.
ఇది వేరండి, ఈ మొక్క వేరు అసలు.
ఆ!
ఇగో ఈ మొక్క వేరు, ఇగో ఇది వేరు, దీనిది ఇది వేరండి, ఇది వేరు, ఇది వేరు, మళ్ళీ ఇది వేరు,
ఇది వేరు. ఆ! ఇది ఆకు వేరేగా వస్తుంది. అడుగున స్నఫ్ కలర్ లాగొచ్చింది. అది గ్రీన్‌లో వచ్చింది.
ఇది వేరు.
ఆ!
మన చామాకు మళ్ళీ ఉండట్టుంటుంది, అది వేరండి మళ్ళీ.
ఆ! అవునులెండి. ఇదేంటండి? ఇది ఫెర్న్‌లోనే ఒక టైపేమో.
ఫెర్నే, ఇది ఫెర్ను.
ఫెర్నే ఒక ఇది
ఇది సెన్స్వీరియాలో ఇదో టైప్ అండి.
సెన్స్వేరియా. హ్మ్.
ఇది కూడా వేరే, ఇది కూడా సెన్స్వీరియా టైప్లోనే. ఇవన్నీ చాలా రకాలు ఉంటాయండి ఇవి.
హ్మ్. ఇది కూడా చాలా అందంగా ఉందండి. లీవ్స్ చాలా బాగున్నాయి. <chuckles> ఇది కూడా బావుంది. ఇది సెన్స్వేరియానే. ఇవి కూడా ఆకులు చాలా బాగున్నాయండి.
ఏమైనా మొక్కలతో బంధం పెంచుకుంటే మనకి సిల్వరు అదేనండి.
ఇదేమో ఇది మన వర్షం వచ్చేటప్పుడు పూస్తాయి చూడండి.
టెక్సాస్ సేజ్ అండి, ఫ్లవర్స్ భలేగా ఉంటాయి.
సొరకాయ అండి, మామూలు సొరకాయ నాటుది గ్రీన్, థిక్ గ్రీన్ ఉంటుంది చూడండి. అది చాలా కూర చాలా టేస్టీగా ఉంటుంది. అసలు 5 నిమిషాల కూర ఉడుకుతుంది.
ఇది విత్తనాల కోసం ఉంచారండి.
అప్పారావు గారు పెట్టమన్నారు తొందరగా.
<laughs> ఇది టచ్ మీ not అండి.
ఒక కాయ ఉంది కానీ అది ఎవరికి ఎవరికి నాకే కావాలి.
చూడండి ఇలా ముట్టుకుంటే ఏమవుతుందో ఇది. ఇదిగోండి చూసారా ఎట్లా ముడుచుకుంటుందో. ఇది టచ్ మీ not అండి. దీన్నే అత్తిపత్తి అని కూడా అంటారండి. ఫ్లవర్స్ అయితే భలే పింక్గా బాగుంటాయి.
ఒక రకం ప్లాంట్ అది, దాన్ని అరబికం అంటారు. దాని వయసు 12 ఇయర్స్. దాని పూలు ఇట్లా చిన్నగా పూస్తాయండి. పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి, చిన్నగానే ఉంటాయి పూలు, పెద్ద సైజు అవ్వాయి.
కానీ అసలు ఎంత లావుందండి మొదలు. ఎన్నేళ్ళు అన్నారు?
12 years.
12 years అండి.
12 years. Okay. Arabicum duck plant అంటే ఇది దేనికండి?
duck DUCK duck.
దేనికి కాదు, మా అదేంటి పెద్ద పువ్వు వస్తుందండి ఇది.
ఆహా,
అది దాని మొగ్గలు మన కిడ్నీలు ఎట్లా ఉంటాయి అట్లా ఉంటాయి.
ఈ మొగ్గలండి, దీని మొగ్గలు. ఆహా, కొత్తగా పెట్టారు.
ఇంకా రాల కొత్తగా పెట్టాను ఇది. కొత్తగా పెట్టాను, లోగడ పెట్టాను, చనిపోయింది.
పెద్దగా వైట్గా పూస్తుందండి,
ఇదేంటి లాంతర్ హైబిస్కస్?
వైట్ కాదండి, మెరూన్, థిక్ మెరూన్.
లాంతర్ హైబిస్కస్ అండి.
మెరూన్ కలర్ పూస్తుందా?
లాంతర్ హైబిస్కస్.
కాదు, మామూలు హైపే.
శివరాణి గారి గార్డెన్ ఎలా ఉందండి? తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా టెర్రస్ గార్డెన్ చూద్దామండి. ఇప్పుడైతే మనం కిందంతా చూసాము, కొద్దిగా టెర్రస్ మీద కూడా చూపించానండి. పూర్తిగా టెర్రస్ గార్డెన్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.